గుడిలో తులసిని చూసిన సిద్ధు ఆటోలో తులసి వెళ్ళడం చూసి తనని ఫాలో అవుతూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే నేను మనసు పడిన అమ్మాయి పేరేంటో, తను ఎక్కడుంటుందో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అని చెప్పి సిద్ధు అలా స్పీడ్గా ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక దగ్గర సిగ్నల్ పడడంతో సిద్ధు అక్కడ ఆగాల్సి వస్తుంది. ఇక తులసి వాళ్ళ ఆటో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఛా, ఈరోజు కూడా మిస్ అయిపోయింది అని చెప్పి సిద్ధు బాధపడుతూ ఉంటాడు. మరో పక్క ఖుషిని సౌపర్ణిక వాళ్ళు ఎంతగానో టార్చర్ చేస్తూ ఉంటారు. ఇక తనకు బాగా ఆకలిగా ఉండడంతో నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సౌపర్ణిక వాళ్ళ అత్త దీనికి కడుపు నిండా తిండి పెడితే ఇంటి పనులు ఏం చేస్తుంది, అందుకే ఒకవేళ మనం తిన్న తర్వాత మిగిలితే అప్పుడు పెట్టచ్చులే అని చెప్పి సౌపర్ణికతో అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతారు. ఇక ఖుషికి బాగా ఆకలిగా అనిపించడంతో వాళ్ళు తిన్న ఎంగిలి ప్లేట్లో ఉన్న ఫుడ్ని తింటూ ఉంటుంది. ఇక అలా తులసి తనకు ఆకలి వెయ్యక ముందే వద్దు వద్దు అంటున్నా కొంచెం తినాలమ్మా అంటూ అలా గోరు ముద్దలు తినిపించిన విషయాన్ని ఖుషి గుర్తు చేసుకొని, మా తులసి అమ్మ నా దగ్గర ఉండుంటే ఎంత వద్దంటున్నా బలవంతంగా ఎత్తుకొని తిప్పి తిప్పి మరీ గోరు ముద్దలు తినిపించేది. ఇప్పుడు ఇక్కడ ఆకలిగా ఉందని అడుగుతూ ఉన్నా పెట్టేవాళ్ళు ఎవరు కూడా లేరు. దేవుడా, త్వరగా నన్ను మా తులసి అమ్మ దగ్గరికి పంపించేయి, లేదంటే మా నాన్న నీ దగ్గరికే వచ్చాడట కదా, నన్ను కూడా మా నాన్న దగ్గరికి తీసుకువచ్చేసేయ్ అని చెప్పి ఖుషి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సిద్ధుకి తన మనిషి ఫోన్ చేస్తాడు. అన్న, నిన్న వదనమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చారని చెప్పాను కదా అన్న, నువ్వు చెప్పినట్టుగానే నేను ఆ ప్రాబ్లంని సాల్వ్ చేశాను. వదనమ్మ వాళ్ళ అమ్మ నాన్న రిలీజ్ అయ్యేలాగా చేశాను. ఇంకెప్పుడు కూడా ఇటువంటి తప్పుడు కేసులు పెట్టొద్దని ఆ సీఐకి వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి సిద్ధు మనిషి అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, రే నాకు ఒక హెల్ప్ చేస్తావా, ఎలాగైనా సరే అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుంది, డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటావా అని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా కనుక్కొని చెప్తానన్నా అని చెప్పి సిద్ధు మనిషి అంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు బండి మీద వెళ్తూ ఉండగా లక్ష్మి కూరగాయలు తీసుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక అలా కూరగాయల సంచి మోసుకుంటూ లక్ష్మి ఇబ్బంది పడుతూ వెళ్తూ ఉంటే సిద్ధు లక్ష్మి దగ్గర బండి ఆపుతాడు. ఏంటక్క ఇది, కూరగాయల సంచి అంత బరువుగా ఉంటే ఒక్కదానివే మోసుకుంటూ అలా ఎలా వెళ్తున్నావు, ఇలా ఇవ్వక్క నేను తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు ఆ కూరగాయలను తన బండి మీద పెట్టుకుని బండి ఎక్కాక నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి సిద్ధు బండి ఎక్కుతుంది. తర్వాత సిద్ధు లక్ష్మిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. సిద్ధు రా బాబు లోపలికి వెళ్దామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, వద్దక్క అర్జెంటుగా వెళ్ళాలి, ఇంకెప్పుడైనా వస్తానులే అని చెప్పి అంటూ ఉంటాడు. పోయినసారి డ్రాప్ చేసినప్పుడు కూడా నువ్వు ఇదే చెప్పావు, ఈరోజు మా ఇంట్లో నువ్వు కాఫీ తాగి వెళ్ళాల్సిందే, రా బాబు మా ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి బలవంతంగా సిద్ధుని లోపలికి తీసుకుని వస్తుంది. ఇక సిద్ధు వచ్చి సోఫాలో కూర్చున్న తర్వాత, అత్తయ్య గారు ఈ అబ్బాయి సిద్ధు అంటే నేను మొన్న చెప్పాను కదా, ఒక దొంగ తాళిని దొంగిలించి పారిపోతూ ఉంటే ఈ అబ్బాయే తాళిని కాపాడాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే తులసి వాళ్ళ బామ్మ, సిద్ధు అంటే నువ్వేనా బాబు, నిజంగా చాలా లక్షణంగా ఉన్నావు, నీకు ఇంకా పెళ్ళవ్వలేదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు బామ్మగారు ఇంకా అవ్వలేదు అని సిద్ధు అంటాడు. రాజకుమారుడు లాంటి నీకు త్వరలో హీరోయిన్ లాంటి అమ్మాయి భార్యగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక సిద్ధు నవ్వుతూ ఉంటాడు. తులసి కిచెన్ల నుండి తొంగి చూస్తూ సోఫాలో కూర్చొని ఉన్న సిద్ధు వైపు చూస్తూ, ఎవరమ్మా అతను అని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ అతనే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీ ఫ్రెండ్ని నాకు కూడా పరిచయం చేయాలి అని తులసి అంటూ ఉంటే, తప్పకుండా చేస్తాను, కాఫీ చేసుకుని రామ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. తులసి సిద్ధు కోసం అని చెప్పి కిచెన్లో కాఫీ చేస్తూ ఉంటుంది. ఇక అలా కాఫీ చేసి తులసి బయటకు వచ్చేసరికి సిద్ధుకి ఫోన్ రావడంతో ఇంట్లో నుండి బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క కీర్తి మేడ మీద నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక సిద్ధు ఫోన్ మాట్లాడుతూ ఉంటే తులసి వెనక నుండి సిద్ధు వైపు చూస్తూ అతన్ని చూస్తూ ఉంటే చాలా చిన్నవాళ్లాగా ఉన్నాడు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. తాళిని కాపాడింది ఇతనా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా మనిషి చిన్నోడే కానీ మనసు మాత్రం బంగారం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధు ఫోన్ మాట్లాడటం పూర్తయిన తర్వాత ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అలా ఇంట్లోకి వస్తున్న సిద్ధుని చూడగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా నువ్వు నీ ఫ్రెండ్ అని చెప్పింది ఇతని గురించా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా అతనే, ఎందుకు అలా అంటున్నావని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మా ఇతను ఒక పెద్ద రౌడీ, ఎప్పుడు కూడా రోడ్డు మీద గొడవ పడుతూనే ఉంటాడు, ఎవరో ఒకరిని కొడుతూనే ఉంటాడు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు కూడా లోపలికి వచ్చిన తర్వాత తులసిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు.
తులసి సిద్ధుని రౌడీ అనడం సిద్ధు వినేస్తాడు. అక్క తను మీ అమ్మాయి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, అవును బాబు తను మా అమ్మాయి తులసి. రోడ్డు మీద నువ్వు ఎవరినో కొట్టడం చూసి తను నిన్ను తప్పుగా అర్థం చేసుకుంది, నువ్వేం అనుకోకు బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, పర్లేదక్క, తన స్థానంలో ఎవరున్నా సరే నన్ను చూసి అలాగే అనుకుంటారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అమ్మ తులసి, సిద్ధుకి కాఫీ ఇవ్వమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక తులసి సిద్ధుకి కాఫీ ఇస్తుంది. ఇక అలా సిద్ధుకి కాఫీ ఇచ్చేటప్పుడు తులసి చేతులు వణికిపోతూ ఉంటాయి. ఏమండి, నన్ను చూసి మీరు అంతలా భయపడకండి, నేనేమి రౌడీని కాదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసికి మాత్రం సిద్ధు మీద అభిప్రాయం అలాగే ఉంటుంది. అమ్మ ఇతని మాయ మాటలు నమ్మి ఇతను మంచివాడని అనుకుంటుంది. కానీ నిజానికి అతనంత మంచివాడేమీ కాదు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి తులసి అనుకుంటుంది. ఇక ఇంతలో కీర్తి ఫోన్ మాట్లాడి కిందకి వస్తుంది. కీర్తి కిందకి వచ్చిన తర్వాత సిద్ధుని చూడగానే, ఒరే అన్నయ్య నువ్వా, నువ్వేంట్రా ఇక్కడ? నేను ఎన్నిసార్లు మా ఇంటికి రమ్మని పిలిచినా రానన్నావు, మరి ఈరోజు నువ్వే ఇక్కడికి వచ్చేసావు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అమ్మ కీర్తి అతను మీ అన్నయ్య అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, అవునత్తయ్య గారు అతను మా అన్నయ్య పొలిటీషియన్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి లక్ష్మి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సిద్ధు కూడా, అంటే కీర్తి మీ అత్తగారు ఆవిడేనా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా, అంటే మా అత్తగారికి నీకు ముందే పరిచయం ఉందా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. దాంతో సిద్ధు, నన్ను క్షమించక్క, మీరు పరిచయం అవ్వక ముందు మీ మీద నాకు అంత మంచి అభిప్రాయం ఉండేది కాదు. నా చెల్లెలు కీర్తిని మీ అబ్బాయి దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడని మాకు ఎంతో కోపం ఉండేది. కానీ మీ కుటుంబాన్ని, మీ మంచితనాన్ని చూసిన తర్వాత నా చెల్లెలు ఎందుకు అలా చేసిందో ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, ఇతను కీర్తి వదిన వాళ్ళ అన్నయ్యనా అంటే మొన్న అమ్మా నాన్నల్ని విడిపించింది కూడా ఇతనే అన్నమాట. అంటే నేను ఇతని రౌడీ అనుకుని తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ఇతను వాళ్ళకి సేవ చేయడం కోసం అదంతా చేస్తాడా అని చెప్పి నన్ను క్షమించండి, నేను కూడా మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పి తులసి సిద్ధుకి సారీ చెప్తూ ఉంటుంది.
ఆ తర్వాత తులసి అక్కడి నుండి వెళ్ళిపోతూ, సారీ నాకు ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూకి టైం అవుతుంది, నేను వెళ్ళాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత సిద్ధు లక్ష్మితో, అక్క నీ కూతురు పెళ్ళి ఆగిపోయిందన్నావు, అది ఎవరి పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు వెళ్ళింది కదా బాబు తులసి, దాని పెళ్ళే, దానికి కుజదోషం ఉందని చెప్పి ఎవరు కూడా దాన్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. రాక రాక ఒక మంచి వ్యక్తి దాన్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తే ఆ విధిరాత వల్ల అతను యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పటి నుండి మా కుటుంబం అంతా కూడా చీకట్లోనే ఉండిపోయింది. దాని జీవితం గురించి మేమంతా బాధపడని రోజు లేదు అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ యాక్సిడెంట్ ద్వారా తెలుసుకున్న సిద్ధు తన వల్లే తులసికి అన్యాయం జరిగిందని ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తర్వాత తులసికి న్యాయం చేయాలంటే తను తులసిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని, అక్క మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, తనకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కానీ తనకి కుజదోషం ఉంది బాబు అని చెప్పి దానిది నష్ట జాతకం అని అందరూ కూడా అంటున్నారు. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిస్తే వాళ్ళు కూడా అలాగే అంటారేమో. వద్దు బాబు, ఇప్పటికే కీర్తిని మా హరీష్ పెళ్లి చేసుకోవడం వల్ల మా కుటుంబం మీద మీ కుటుంబానికి అంత మంచి అభిప్రాయం లేదు. పైగా డబ్బు కోసమే మేము ఇదంతా చేశామని అనుకుంటున్నారు. ఇప్పుడు మా తులసిని కూడా నువ్వు పెళ్లి చేసుకుంటానంటే అందరూ కూడా డబ్బు కోసమే మేము ఇలా చేస్తున్నామని అనుకుంటారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క నువ్వు వాటన్నిటి గురించి ఏమీ ఆలోచించకు. తులసిని నేను ఇష్టపడి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళను ఒప్పించి ఎలాగైనా నేను తులసిని పెళ్లి చేసుకుంటాను. నీకు మాటిస్తున్నానక్క, నీ కూతుర్ని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని చెప్పి సిద్ధు లక్ష్మికి మాటిస్తాడు. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఆయన కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి మనం మళ్ళీ మాట్లాడుకుందాం బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.